Hi friends, welcome back my channel. ముందుగా నా సబ్స్క్రైబర్స్ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఇక్కడ చూడండి, నేను ఆర్మీ ఫ్యామిలీ క్వార్టర్స్లో పొద్దున్నే లేసి ఇలా సంక్రాంతి ముగ్గు అయితే వేసుకున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే మనం దూరంగా ఉన్నా కూడా మన సంక్రాంతి పండుగ ఫీల్ మిస్ కావద్దంటే ఇలా చేసుకుంటే అస్సలు మిస్ కామన్నమాట. మా ఇంటి ముందు ఆమె కూడా చాలా బాగుంది, మా ఇంటి ముందు కూడా వేయమంటే నేను వాళ్ళ ఇంటి ముందు కూడా వేసాను అనమాట. మా ఇంటి ముందు ఒకటి, వాళ్ళ ఇంటి ముందు కూడా ఒక సంక్రాంతి ముగ్గు అయితే వేశాను. ఇలాంటప్పుడు చాలా బాధ అనిపిస్తుందండి. పండుగలప్పుడు ఫ్యామిలీకి దూరంగా ఉంటే, మనం కూడా ఇంటి దగ్గర ఉంటే అందరితో కలిపి సెలబ్రేట్ చేసుకునే వాళ్ళం కదా అని చాలా బాధేస్తుంది. కానీ తప్పదు కదా. నేనైతే సంక్రాంతి అంటే పిండి వంటలు కదా అని చెప్పేసి కొంచెం అయితే బియ్యం నానబెట్టేసి పిండి అయితే మిక్సీలో పట్టేసాను. చూడండి, జల్లెడ కూడా తిప్పాను, కొంచెం బరుకులు బరుకులుగా అయితే ఉంది, కానీ బాగానే వస్తుంది కదా అని చెప్పేసి పిండి అయితే కలుపుతున్నాను. కొంచెం ఆనియన్స్ను, కొంచెం కొత్తిమీర, వెల్లుల్లి, జీరా వేసి అయితే పిండిని కొంచెం వేడినీళ్ళు పోసి అయితే కలుపుకుని పక్కనైతే పెట్టేసుకున్నాను. కొంచెం పిండి నానిన తర్వాత వచ్చేసి చేస్తే బాగుంటుందని చెప్పేసి నానబెట్టుకున్నాను. పక్కనైతే ఆయిల్ అయితే వేడవుతుంది. నేను వచ్చేసి ఇలా కవర్ పైన గారెలు అయితే ఇలా చేసుకున్నానండి. ఆయిల్ అయితే వేడైపోయింది. టేస్ట్ వచ్చేసి గారెలు చాలా చాలా బాగున్నాయి. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు.